క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, విబూది బుధవారము నుండి మనము పాస్కాయత్త కాలాన్ని ప్రారంభించుకుంటూ ఉన్నాము. ఈ పాస్కాయత్త కాలాన్ని మనము శ్రమల కాలము అంటాము, లేదా తపస్సు కాలము అని కూడా పిలుస్తాం. ఈ పాస్కాయత్త కాలము 40 రోజుల పాటు సాగేటువంటి ప్రయాణం. మరి పరిశుద్ధ గ్రంథంలో 40 సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. 40 సంఖ్య పలుమార్లు పరిశుద్ధ గ్రంథంలో వాడబడింది. అయితే 9 ప్రత్యేక సందర్భాలలో 40 సంఖ్యను వాడినటువంటి విషయాలను మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా నోవా కాలములోని జలప్రళయము 40 పగళ్ళు 40 రాత్రులు సంభవించినట్లుగా మనము చూస్తాం. ఆదికాండము 7వ అధ్యాయము 4వ వచనము. రెండవది, ఇజ్రాయేలీ ప్రజలు ఎడారిలో 40 సంవత్సరాల పాటు ప్రయాణం చేసినట్లుగా మనము యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనంలో ఆలకిస్తాం. ఇజ్రాయేలీ ప్రజలు మన్నాను 40 సంవత్సరాల పాటు భుజించినట్లుగా మనము నిర్గమకాండము 16వ అధ్యాయము 35వ వచనంలో చదువుతాము. మోషే సీనాయి కొండ మీద 40 పగళ్ళు 40 రాత్రులు దేవునితో గడిపినట్లుగా, దేవుని ఆజ్ఞలు స్వీకరించినట్లుగా మనము నిర్గమకాండము 24వ అధ్యాయము 18వ వచనంలోను, నిర్గమకాండము 34వ అధ్యాయము 28వ వచనంలోనూ చూడగలము. సౌలు, దావీదు, సొలొమోను మహారాజులు 40 సంవత్సరాల పాటు ఇజ్రాయేలీ ప్రజలను పరిపాలించినట్లుగా అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 21వ వచనము, సమూవేలు 2వ గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనము, రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయము 42వ వచనంలో మనము చూడగలము. ఏలియా ప్రవక్త 40 రోజుల పాటు నడిచి దేవుని కొండ అయిన హోరేబు చేరుకున్నట్లుగా రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 8వ వచనంలో మనము చూడగలము.
యోనా ప్రవక్త 40 దినములు ముగియగనే నినివే నాశనమగునని ప్రకటించడం గురించి యోనా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనంలో మనము చూస్తాము. మరి మనందరికీ బాగా పరిచయమైనటువంటి విషయం, యేసు ప్రభు ఎడారిలో 40 రాత్రులు పగళ్ళు ఉపవాసములో గడిపినట్లుగా మనము మత్తయి సువార్త 4వ అధ్యాయము 2వ వచనంలో ఆలకిస్తాం. ఇక యేసు ప్రభువు ఉత్థానమైన తరువాత 40 రోజుల పాటు తన శిష్యులకు కనిపిస్తూ తాను సజీవుడునని వారికి రుజువు పరుచుకున్నట్లుగా అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 3వ వచనంలో మనము చదువుతాం. ఈ విధంగా 9 ముఖ్యమైనటువంటి సందర్భాలలో ఈ 40 అనేటువంటి సంఖ్య వాడబడినట్లుగా మనము చూస్తాం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలంలోని అన్ని దినాలను మనము లెక్క పెట్టినట్లయితే అవి మనకు 46 దినాలుగా కనబడతాయి. ఆ 6 ప్రత్యేక దినాలు ఏమిటి అంటే ఆదివారాలు. ఆ ఆదివారాలను మినహాయించగా విభూది బుధవారము నుండి పవిత్ర శనివారం వరకు ఉండేటువంటి దినాలు 40 దినాలుగా మన శ్రీసభ మనకు ఇస్తూ ఉంది. ఈ 40 దినాల కాలాన్ని మనము అనుగ్రహ కాలము అని, ప్రత్యేక కాలమని పిలుస్తూ 4 ముఖ్యమైనటువంటి విషయాల మీద మన దృష్టిని పెట్టాల్సి ఉంది. మొట్టమొదటిది, యేసు ప్రభుని శ్రమలు, మరణ పునరుత్థానాలను మనము పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ వాటిని ధ్యానించాలి. ఎందుకు అంటే యేసు ప్రభు యొక్క శ్రమలు, మరణ పునరుత్థానాల ద్వారానే మనకు రక్షణ సాధ్యమైంది. కాబట్టి వాటిని మనము పదే పదే మన మనసుకు తెచ్చుకోవాలి, ధ్యానించాలి. అందుకే మన కథోలిక శ్రీసభ పరిశుద్ధ శిలువ మార్గము అనేటువంటి భక్తి సాధనాన్ని మన ముందు ఉంచుతూ ఉంది. ఇక రెండవది, మనము ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మములు వీటి ద్వారా మన క్రైస్తవ జీవితాన్ని ఇంకా లోతుగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. దాని నిమిత్తమై ఈ అనుగ్రహ కాలం అనేటువంటిది మనకు ఇవ్వబడింది. మూడవది, పశ్చాత్తాపము, పరివర్తన ద్వారా మన జీవితాలను సరిదిద్దుకొని దేవునికి మహిమకరంగాను మన తోడి వారికి మన జీవితాలు ప్రీతిపాత్రంగాను ఉండేటట్లు మనము జీవించాలి. దాని నిమిత్తమై ఈ ప్రత్యేక కాలము అనుగ్రహించబడింది.
ఆఖరుగా ఈ 40 రోజుల కాలంలో మనము అన్ని విధాలుగా బలపడి తదుపరి రోజులలో దాని ఫలితాన్ని ప్రదర్శించాలి అనేటువంటి ఉద్దేశంతో కూడా ఈ 40 రోజుల కాలము మనకు ఇవ్వబడింది. మరి ఈ అనుగ్రహ కాలాన్ని, ఈ తపస్సు కాలాన్ని సరైనటువంటి రీతిలో ప్రారంభించుకుంటూ మనము దాని తాలూకా నిజ ఫలాలను అనుభవించేటువంటి భాగ్యాన్ని ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేసుకుంటూ యోగ్య రీతిలో ఈ తపస్సు కాలంలో మనము అడుగు పెడదాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని మనము ధ్యానించుకుంటూ ప్రభువులో బలపడడానికి ప్రయత్నం చేద్దాం.